అందెశ్రీ గారి పార్థివ దేహాన్ని చూసి వాళ్ళ అనుభూతిని, వాళ్ళ ప్రగాఢ సానుభూతిని తెలియజేయడానికి మహామహులు ఇక్కడ రావడం జరుగుతుంది. బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళని పలకరించే ప్రయత్నం చేద్దాం.
సార్ నేను ఒక్కనే
అన్న, ఎట్లా ఉందన్న? వారితో మీ అనుబంధం ఎలా ఉండేది? ఆయన మరణం పట్ల మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు వారు అందెశ్రీ మరణం ఒక సాహిత్య లోకానికే కాదు, తెలంగాణ తెలుగు రాష్ట్రాల యావత్ సమాజం వారి మరణం ఇలా తీరని లోటు. ఇలా వారు అనేక విషయాల మీద చాలా స్పష్టంగా, సూటిగా కోట్లాది మంది ప్రజల్ని కదిలించే విధంగా వారి సాహిత్యాన్ని, వారి పాటలు, వాళ్ళ మాటలు ఉండే. ఇలా తెలంగాణ ఉద్యమంలో ఒకటే జననం ఒకటే మరణం అనే పాటను మళ్ళీ తెలంగాణ ఉద్యమంలాగా ఒక కెరటంలాగా రావడానికి ఆ పాట ఉపయోగపడ్డది. అదేవిధంగా జయ జయ హే తెలంగాణ ఒక తెలంగాణ జాతీయ గీతం. అదేవిధంగా మనిషి మానవ విలువలు అంటగలిపోతుంటే మనిషి మానవత్వం లేని మనిషి అన్నవాడు అనే ఒక పాట, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనే ఒక పాట అద్భుతంగా రాసేయడం జరిగింది. ప్రకృతిలో కూడా చేనులో, చిలకలో, పుట్టలో అందరిలో కూడా ప్రకృతిలో కూడా దేవుడు ఉన్నాడని చెప్పి ఇలా కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా అనే ఆ పాట రాయడం జరిగింది. కాబట్టి ఇట్లా ఎన్నో వేల పాటలు రాసిచ్చాడు. ఇలా అట్లాంటి మనిషి బీసీ ఉద్యమానికి కూడా వాళ్ళు ఎన్నో పాటలు రాయడం జరిగింది. అది అలా చదువు ఆయన కోసమే కాకుండా, ఎంత చదువు చదివిందని కాకుండా సమాజ సేవ కోసం ఇలా అట్లాంటి పాట పాడిండు. వారి జీవించి ఉన్నంత కాలం అందెశ్రీ మన మధ్యనే ఉంటాడు. సూర్యచంద్రుడు భూగోళం ఉన్నంత వరకు ఇలా ఆయన జీవించి ఉంటాడు. కేవలం ఆయన మరణం భౌతికంగా మాత్రమే తప్ప ఆయన ఆశయాలకు, ఆయన సిద్ధాంతాలకు ఎప్పుడు కూడా చావు లేదని చెప్పి తెలియజేస్తున్నాను.
మీరు గతంలో ఎన్నిసార్లు కలిసిరన్న? మీతో మాట్లాడినప్పుడు ఎలా ఉంది?
25 సంవత్సరాల అనుబంధం మాకు, ఇప్పుడు కాదు, 25 సంవత్సరాల నుంచి ఆయన అనుబంధం. 25 సంవత్సరాలుగా ఈ ఉద్యమంలో మాతో పాటు ఉన్నాడు. కాబట్టి 25 సంవత్సరాలుగా వారితో మాకు అనుబంధం ఉంది.
అంటే మీతో కలిసినప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడుతుండేవాళ్ళు? అంటే ఆనందానికి సంబంధించి అయినా, భావోద్వేగానికి సంబంధించి అయినా, ప్రజల కోసం అయినా ఎలాంటి షేర్ చేస్తున్నారు?
ఆయన మాటలు కోట్లాది మంది మెదళ్లను కదిలించే విధంగా ఆయన మాటలు ఉంటుండే, లక్షలాది మందిని కదిలించే విధంగా ఉంటుండే. ఆయన ఉంటే మనిషి ఇక ఈ భూగోళంలో పుట్టరు, పుట్టబోరు.